ఇద్దరూ ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకుందామని నిర్ణయించుకున్నారు. కలిసి Bhadrachalam వెళ్లారు. సీన్ కట్ చేస్తే అమ్మాయి ఒంటరిగా తిరిగొచ్చింది. అబ్బాయి అదృశ్యమయ్యాడు. ఎక్కడున్నాడో తెలియదు, ఏమయ్యాడో తెలియదు. భువనగిరిలో మిస్టరీగా మారిన మరో లవ్ స్టోరీ ఇది. అసలేం జరిగింది? ప్రియుడితో కలిసి వెళ్లిన అమ్మాయి అతడిని ఒంటరిగా ఎందుకు వదిలేసి వచ్చింది? ఆ తర్వాత ఏం జరిగింది? క్షేమంగానే ఉన్నానంటూ యువకుడి పేరుతో వస్తున్న సందేశాలన్నీ అతను పంపినవేనా? అసలేంటి మిస్సింగ్ మిస్టరీ? ఇతనే ఆ యువకుడు. పేరు గణేష్. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం పులిగిల్ల గ్రామస్తుడు. Ghatkesar VBIT ఇంజనీరింగ్ కాలేజీలో బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. అదే కాలేజీలో చదువుతున్న ఓ అమ్మాయిని ప్రేమిస్తున్నాడు. ఇద్దరి మధ్య కొంతకాలంగా ప్రేమాయణం సాగుతోంది. పెళ్లి చేసుకుందామని నిర్ణయించుకున్న ప్రేమికులు ఈ నెల 5న ఇంట్లో చెప్పకుండా Bhadrachalam వెళ్లారు. రాత్రి గణేష్ ఇంటికి రాకపోవడంతో తండ్రి ఫోన్ చేశాడు. మరుసటి రోజు ఫోన్ చేసినా స్పందన లేదు. భువనగిరి దగ్గర ఉన్నానని, కాసేపట్లో వస్తానని చెప్పాడు గణేష్. తండ్రి మళ్లీ కాల్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది. గణేష్తో Bhadrachalam వెళ్లిన అమ్మాయి మరుసటి రోజు కళాశాలకు వచ్చింది. ఇద్దరం కలిసి Bhadrachalam వెళ్లామని, డబ్బులు అయిపోవడంతో తన మెడలోని గొలుసు గణేష్కిచ్చానని చెప్పింది. తాను మాత్రమే తిరిగొచ్చానని, గణేష్ Bhadrachalam లోనే ఉండిపోయాడని తెలిపింది. గణేష్కు కాల్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ లో ఉంది.
వాళ్ళు అబ్బాయి గురించి టెన్షన్ పడుతూ వాళ్ళు వచ్చారు. మరి అమ్మాయి వచ్చింది, అబ్బాయి పరిస్థితి ఏంటని. సో అప్పుడే వాళ్ళు అమ్మాయి పేరెంట్స్ని కాంటాక్ట్ చేశారు. అమ్మాయి పేరెంట్స్ని కాంటాక్ట్ చేస్తే మరి అమ్మాయిది వచ్చిందండి, అబ్బాయి సంగతి మాకు తెలియని వాళ్ళు చెప్పారు. వాళ్ళు పేరెంట్స్ వెళ్ళి Ghatkesar పోలీసు వాళ్ళు అప్రోచ్ అయ్యారు.
గణేష్ తండ్రికి ఫోన్ చేసిన అధ్యాపకుడు జరిగిన విషయమంతా చెప్పాడు. ఆయన కాలేజీకి వచ్చి వివరాలు తెలుసుకున్నాడు. గణేష్ ఆచూకీ లభించకపోవడంతో ఫతేనగర్లో నివసిస్తున్న అమ్మాయితో పాటు ఆమె తండ్రిని నిలదీశాడు. వారిపైనే అనుమానం వ్యక్తం చేస్తూ ఆదివారం సాయంత్రం గణేష్ తండ్రి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. మిస్సింగ్ కేసు నమోదు చేసిన పోలీసులు గణేష్ ఆచూకీ కోసం గాలిస్తున్నారు. గణేష్ తో వెళ్లిన అమ్మాయిని, ఆమె తండ్రిని, గణేష్ తండ్రిని తీసుకుని Bhadrachalam వెళ్లారు Ghatkesar పోలీసులు. అక్కడ ప్రేమికులిద్దరూ ఎక్కడెక్కడ తిరిగారు, ఏమేం చేశారన్న కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. Bhadrachalam లో ప్రతి లాడ్జిలో తనిఖీలు చేస్తున్నారు.
రూమ్లోకి తీసుకెళ్లిన తర్వాత నన్నే పెళ్లి చేసుకోవాలా, నువ్వు ఇంకా నన్ను తప్ప ఇంకెవరు నన్ను పెళ్లి చేసుకుంటే చంపేస్తా అని చెప్పేసి అన్నాడు అని చెప్పేసి, లేదంటే మన ఇద్దరం చచ్చిపోదామని చెప్పేసి ఆ టైంలో ఈ అమ్మాయి మనసు మార్చుకుని తెలిసిన వాళ్ళ ఇల్లుకి అక్కడ మొండిగూడెం అని చెప్పేసి ఒక విలేజ్ ఉంది, అక్కడికి వెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులకు ఫోన్ చేస్తే తల్లిదండ్రులు వెళ్ళేసి ఆ అమ్మాయిని తీసుకొని హైదరాబాద్ వచ్చేసారు.
అదే ఈ అబ్బాయి మాత్రం ఇంకా రాలేదని చెప్పేసి వాళ్ళ తల్లిదండ్రులు, అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రులు అమ్మాయి వాళ్ళ మీదనే అనుమానం వ్యక్తం చేస్తే దాని గురించి మళ్ళీ మేము అక్కడ Bhadrachalam పోలీసు వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. ఒక టీం ఎస్ఐ మా పోలీస్ టీం కూడా రాత్రి Bhadrachalam బయలుదేరి వెళ్ళింది.
గణేష్ అదృశ్యం వ్యవహారం యాదాద్రి భువనగిరి జిల్లాలో సంచలనంగా మారింది. గణేష్ స్వగ్రామమైన పులిగిల్లలో తీవ్ర ఆందోళన నెలకొంది.
వీళ్ళు ఏం చెప్పారంటే అబ్బాయిల తరపున వాళ్ళ ఫ్రెండ్ ఎవరో మెసేజ్ చేశాడు ఇట్లా ఇట్లా ఉన్నాడని. పొద్దున మేము మాట్లాడితే మాట్లాడని చెప్పాడు సార్. ఇప్పుడు తర్వాత మళ్ళీ ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాడు అని మీకేమైనా తెలుసామని మేము కాలేజీకి వచ్చాం సార్ అని మేము చెప్పినట్టు అందరం వెళ్ళి.
ఏదేమైనా ఇప్పటికీ ఇద్దరు పెళ్లి చేసుకోవడానికి పోయారు. కానీ పోయిన తర్వాత అక్కడ అమ్మాయి మోసం చేసి అబ్బాయిని డైవర్ట్ చేసి అమ్మాయిని తీసుకొని వాళ్ళ తల్లిదండ్రులు వచ్చారు. అబ్బాయి మాత్రం ఆసూకి లేదు, ఇప్పటివరకు కాల్ లేదు, మాట్లాడడం లేదు, ఇంతవరకు అసలు ఎక్కడున్నాడు కూడా తెలియదు మాకు. అదే పరిస్థితి.
అంటే ఇప్పుడు మీ వాళ్ళు అందరూ కూడా అక్కడ వెళ్ళి గాలిస్తున్నారు.
వెతుకుతున్నారు. ఇప్పుడు సారోళ్ళు ఎస్ఐ గారును మన కానిస్టేబుల్ ఇచ్చి తోలారు. ఇలా ఉదయం 4 గంటలకి సారోళ్ళు వెళ్ళారు.
పోలీసులు గణేష్ ఆచూకీ కోసం వెతుకుతుండగా అతని వాట్సాప్ నుంచి స్నేహితుడైన అనిల్ కు పలు మెసేజ్లొచ్చాయి. కాల్ చేస్తే స్పందన లేదు. రాత్రి తన బంధువైన రాజుతో ఫేస్బుక్ లో చాట్ చేసినట్లు చెబుతున్నారు. సేఫ్ గానే ఉన్నానని, వస్తానని గణేష్ సమాధానమిచ్చాడు. అయితే ఆ మెసేజ్లు గణేష్ చేస్తున్నాడా అన్న క్లారిటీ లేదు. ఈ మెసేజ్లపైన దృష్టి పెట్టారు పోలీసులు.
అన్నయ్య నేను వస్తా అన్న మెసేజ్ చేసినాడు. ఎక్కడున్నావు తమ్ముడు అంటే దాన్ని మాత్రం రెస్పాన్స్ ఇవ్వట్లేడు.
ఎలా వస్తుంది, దేని ద్వారా వస్తుంది అంటే?
అది ఫేస్బుక్ ద్వారా.
ఫేస్బుక్ ద్వారా. ఎప్పటి నుంచి అంటే మీకు ఎట్లా అతను
మా తమ్ముడు, మా సొంత తమ్ముడు, పెద్దనాన్న కొడుకు.
సొంత
ఇట్లా ఇప్పుడు నైట్ 11 నుంచి నాకు టచ్లో ఉన్నాడు.
ఎన్ని రోజుల నుంచి మెసేజ్ చేస్తుంది?
సిఐ గారు రమ్మన్నారు.
ఎన్నిసార్లు మీకు మెసేజ్ పెట్టాడు?
మాకు ఒక 30 టైమ్స్ మెసేజ్ చేశాడు.
ఏమేమి పెట్టాడు?
అన్నయ్య నేను ఓకే సేఫ్ సైడ్లోనే ఉన్నా, అమ్మాయి నన్ను మోసం చేసింది అన్నయ్య అని చెప్పేసి అని మాట్లాడు.
అసలు గణేష్ను ఒంటరిగా వదిలిపెట్టి ప్రియురాలు ఎందుకు వచ్చేసింది? Bhadrachalam వెళ్ళాక అక్కడేమైనా గొడవ జరిగిందా? లేక ఊహించని ఘటనలేమైనా జరిగాయా? గణేష్ పేరుతో వస్తున్న మెసేజ్లు అతనే పంపిస్తున్నాడా? మెసేజ్లు గణేషే పంపించాడనుకుంటే తన ఆచూకీ గురించి ఫోన్ చేసి ఎందుకు చెప్పట్లేదు? ఫోన్లో ఎందుకు అందుబాటులోకి రావట్లేదు? ఇవన్నీ మిస్టరీగా మారిన ప్రశ్నలు.